Hello friends, good afternoon to all. Friends, ఈరోజు ఈ వీడియోలో రాజస్థాన్ గురించి అయితే కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. సో కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ ప్రాంతానికి వెళ్ళినట్లయితే కామెంట్లు అయితే ఖచ్చితంగా తెలియచేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, రాజుల భూమి భారతదేశంలోని అతిపెద్ద ఎడారి భూమి, అద్భుతమైన రాష్ట్రం. ఇది మనల్ని మరియు మంత్రముగ్ధులను చేయటంలో ఎప్పుడూ విఫలం కాలేదు. రంగురంగుల నగరాలు, వెచ్చని ప్రజలు, రుచికరమైన వంటకాలు, అందమైన ప్యాలెస్లు మరియు భారీ కోటలతో కూడిన అందమైన సంపన్న ఈ రాష్ట్రాన్ని ఏర్పరుస్తుంది. పరిపూర్ణ ప్రయాణికుల గమ్యస్థానంగా రాజస్థాన్ ఆధునికత యొక్క మలుపుతో పాత్ర ప్రపంచ శోభ యొక్క కలిగి ఉంది ఈ రాజస్థాన్. మరి ఈ రాజస్థాన్ గురించి అయితే కొన్ని వాస్తవాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి. నెంబర్ 1, రాజస్థాన్ భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రం. నిస్సందేహంగా రాజస్థాన్ భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రం అని మన అందరికీ తెలుసు. ఈ రాష్ట్రం యొక్క విశాలతను జర్మనీతో పోల్చవచ్చు. రాజస్థాన్ జర్మనీ అంత పెద్దది అని అర్థం. ఈ రాష్ట్రం ఇటీవలే మార్చి 30న 1949 నాటికి ఏర్పడినందుకు మీరు అనుకున్నంత పాతది కాదు. ఇది 22 రాజ్యాల మరియు సంస్థానాలకు ఒకే భౌగోళిక ప్రదేశాల్లో విలీనం అయిన తర్వాత ఏర్పడింది. ఈ రాష్ట్రం మొత్తం వైశాల్యం దాదాపు 3,42,239 చదరపు కిలోమీటర్లు ఉంది. అండ్ నెంబర్ 2, రాజస్థాన్ రాజుల భూమి. బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలించే ముందు రాజస్థాన్ రాష్ట్రాన్ని రాజపుతాన్ అని పిలిచేవారు మరియు వివిధ రాజులచే పాలించబడింది. అందరూ వారి స్వంత మార్గాల్లో ఉన్నంతగా ఉన్నారు. చౌహాన్ రాజవంశం యొక్క చివరి రాజా అమర్ దేవ్ చౌహాన్ 1283 నుంచి 1301 వరకు పాలించాడు. రాణా కుంభ అనే రాజు 1433 నుంచి 1468 వరకు పాలించాడు మరియు అతని పాలనలో ఏ యుద్ధంలోనూ ఓడిపోలేదు. హేమచంద్ర విక్రమాదిత్య 1501 నుంచి 1556 వరకు పాలించాడు. ఇందులోనూ అతను ఢిల్లీ యుద్ధంలో అక్బర్ సైన్యాన్ని ఓడించాడు. 1540 నుంచి 1597 వరకు పాలించిన మహారాణా ప్రతాప్ సింగ్ హల్దీఘాట్ యుద్ధంలో అత్యంత ప్రసిద్ధుడు. ఇలాంటి వీర యోధులు ఎందరో రాష్ట్రాన్ని పాలించి గౌరవాన్ని పెంచారు ఈ రాష్ట్రానికి. అండ్ నెంబర్ 3, మూడు రంగు కోడెడ్ నగరాలు. రాజస్థాన్ గురించి చాలా కనిపించే సరదాగా వాస్తవం ఏమిటంటే రాష్ట్రంలోని ప్రతి నగరం ఒక రంగును కోడును అనుసరిస్తుంది. జోధాపూర్ను బ్లూ సిటీ అని పిలుస్తారు. స్థానికుల ఇళ్లలో నీలి గోడలు కారణంగా జైపూర్ని గులాబీ నగరంగా, ఉదయ్పూర్ని తెల్లటి నగరంగా మరియు జైసల్మేర్ బంగారు నగరంగా పిలువబడుతుంది. మీరు ప్రతి నగరాన్ని సందర్శించినప్పుడు మీ దుస్తులను రంగు సమన్వయం చేయటం ఎలా?
And number 4, single hill station. ఒక హిల్ స్టేషన్ ఉన్న ఏకైక రాష్ట్రం రాజస్థాన్ రాష్ట్రం. మౌంట్ ఆబు సముద్ర మట్టానికి 1722 మీటర్ల దూరంలో ఉంది. ఇది అరావళి ఎత్తైన ప్రదేశం మరియు మోటన్ కోటలు, రాజభవనాలు మరియు ఎడారి పరిస్థితుల నుండి విశ్రాంతి తీసుకోవాలనుకుంటే ఈ హిల్ స్టేషన్ సరైన తిరోగమనం. ఈ ప్రాంతం పచ్చదనం, జలపాతాలు మరియు సరస్సులు చూడవచ్చు. ఇది కాకుండా దాదాపు 2 శతాబ్దాల చరిత్ర కలిగిన దిల్వారాయల దేవాలయాలు చూడదగినవి. ఈ అద్భుతమైన హిల్ స్టేషన్కి చేరుకోవడానికి మీరు ఉదయపూర్కి 101 కిలోమీటర్ దూరంలో ఉన్న విమానాశ్రయానికి విమానంలో చేరుకోవచ్చు. రైలులో ప్రయాణిస్తే 28 కిలోమీటర్ దూరంలో ఉన్న మౌంట్ ఆబు సమీప రైల్వే స్టేషన్ జూలై నుండి ఫిబ్రవరి మధ్య మౌంట్ ఆబును సందర్శించడానికి అత్యంత అనుకూలమైన సమయం. అండ్ నెంబర్ 5, 5 అణు పరీక్ష గమ్యం. ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో 1974లో పోఖ్రాన్ భారత అణు పరీక్ష నిర్వహించింది. మే 11 మరియు 13వ తేదీల్లో భారతదేశం 5 అణు పరీక్షలను నిర్వహించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. 2018లో పోఖ్రాన్ చిత్రం కూడా విడుదలైంది. ఇది భారతదేశం ఈ అణు పరీక్షను రహస్యంగా ఎలా విజయవంతంగా నిర్వహించిందో వివరిస్తుంది. అండ్ నెంబర్ 6, బుల్లెట్ బాబా ఆలయం, ఓఎం బన్నా. పాలి జిల్లాలోని 62వ జాతీయ రహదారిపై ఉంది. జోధాపూర్ నుండి దాదాపు గంట దూరంలో ఉన్న బన్నా అనే మందిరం. ఈ ఆలయానికి సంబంధించిన ఒక విచిత్రమైన వాస్తవం ఏమిటంటే ఇది ఒక మోటార్ సైకిల్కి అంకితం చేయబడింది. అంటే 350 CC Royal Enfield Bullet RNG 7773. పురాణాల ప్రకారం ఓం సింగ్ రాథోడ్ అనే పిలువబడే ఓం బన్నా పాలిలో సందరేవ్ అనే సమీపంలో బంగ్దీ పట్టణం నుండి ప్రయాణిస్తున్నప్పుడు చోటాలిక్ అతని తన మోటార్ సైకిల్కి నియంత్రణ కోల్పోయి చెట్టును ఢీకొట్టాడు. అతను వెంటనే మరణించాడు మరియు అతని మోటార్ సైకిల్ సమీపంలో కాలువలో పడిపోయింది. ప్రమాదం జరిగిన మరుసటి రోజు ఉదయం స్థానిక పోలీసులు మోటార్ సైకిల్ సమీపంలో పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. మరుసటి రోజు అదే స్టేషన్ నుండి అదృశ్యమైనట్లు నివేదించబడింది మరియు ఈ సంఘటన స్థలంలో తిరిగి కనుగొనబడింది ఆ బైక్ని. పోలీసులు మరోసారి మోటార్ సైకిల్ని తీసుకొచ్చి మళ్ళీ స్టేషన్లో పెట్టగా ఒకసారి దాన్ని ఇంధన ట్యాంక్ని ఖాళీ చేసి దాన్ని తీసివేయకుండా తాళం వేసి చైన్లో ఉంచారు. వారు ప్రయత్నాలు ఉన్నప్పటికీ మళ్ళీ మరుసటి రోజు ఉదయం ఆ బైక్ అదృశ్యమయ్యి అక్కడ పోయిన తీసుకొచ్చిన చోటనే దృశ్యమైంది. పురాణాల ప్రకారం మోటార్ సైకిల్ ఇదే గంటకు తిరిగి వస్తుంది. ఈ అద్భుతమైన చూసిన స్థానికులు అతని గౌరవార్థం ఒక మందిరాన్ని నిర్మించారు. ఇది వారి సురక్షితమైన ప్రయాణం కోసం నేటికి చాలా మంది పూజిస్తూ ఉంటారు ఈ గుడిని. అండ్ నెంబర్ 7, ఎలుకలతో నిండిన ఆలయం. ఎలుకలతో నిండిన ఆలయం. అవును, మీరు చదివింది, మీరు వినింది నిజమే. దేశానోక్ పట్టణంలో బికానీర్లోని కర్ణీమాత దేవాలయం కర్ణీమాత దేవతకు అంకితం చేయబడింది.
ఈ ఆలయం సముదాయంలో స్వేచ్ఛగా తిరుగుతున్న వందలాది ఎలుకలను నిలయంగా ఉంది. కర్ణీమాత ఆలయంలో ఎలుకలు తమ పూర్వీకులను స్థానికులు విశ్వసిస్తుందని ఈ పవిత్ర ఎలుకలను వారి అనుచరులుగా గౌరవిస్తారు. ఈ ఎలుకలన్నింటిలోనూ మీరు తెల్లగా కనిపిస్తే మీరు అదృష్టవంతులుగా పరిగణించబడతారని ప్రజలు అంటున్నారు. ఈ ఆలయం యొక్క మీరు అపూర్వమైన అనుభూతి అందిస్తుంది. ఇక్కడ మీరు మాత్రమే యాంత్రికులు కాదు, ఎలుకలు. ఈ ఆలయం బికానీర్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో బస్సులో ఉంది. బస్సులో వెళ్ళవచ్చు. దీని ధర మీకు 20 రూపాయలు మాత్రమే ఉంటుంది టికెట్ ధర. అండ్ నెంబర్ 8, హంటెడ్ పట్టణానికి ఇల్లు. శిథిలమైన కోటలు మరియు ఖాళీ ప్యాలెస్లతో రాజస్థాన్ ఖచ్చితమైన మీకోసం చాలా దెయ్యాల కథలను కలిగి ఉంది. అయితే అత్యంత ప్రసిద్ధమైన జైసల్మేర్ నుండి కేవలం 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న కులాధర గ్రామం. ఇది దాదాపు 200 సంవత్సరాల క్రితం రాత్రిపూట వదిలేయబడింది. పగటిపూట ఈ పట్టణాన్ని నడవటంలో వల్ల ఈ గ్రామం ఒకప్పుడు నివసించే ప్రజలు జీవితాలలోకి ఒక స్నీక్ పీక్ లభిస్తుంది. ఇది ఇప్పుడు వారసత్వ ప్రదేశంగా భారత పురావస్తు శాఖచే నిర్వహించబడుతుంది. పురాణాల ప్రకారం రాష్ట్రానికి చెందిన శక్తివంతమైన ప్రధానమంత్రి సలీం సింగ్ యొక్క చెడు కళ్ళు గ్రామ పెద్ద కుమార్తెపై పడ్డాయి మరియు అతను ఆమెను బలవంతంగా వివాహం చేసుకోవాలన్నాడు. తన కోరికకు కట్టుబడి ఉండకపోవడంతో తీవ్ర పరిణామాలు ఉంటాయని గ్రామాన్ని బెదిరించాడు. నిరంకుశం అజ్ఞానంలో లొంగిపోవడానికి బదులు పల్లివాల్ కౌన్సిలర్ నిర్మించారు మరియు 85 గ్రామాల ప్రజలు తమ పూర్వీకుల ఇళ్లను విడిచిపెట్టి అదృశ్యమయ్యారు. కానీ ఇదంతా కాదు, వెళ్లే ముందు ఆ తర్వాత తమ గ్రామాల్లో ఎవరు స్థిరపడలేరని కులాధారపై శాపం పెట్టారు. అప్పటి గ్రామస్తులు వెళ్ళిన పరిస్థితుల్లోనే నేటికి ఆ గ్రామం నిర్వాశ్యంగా ఉంది. ఈ పట్టణం జైసల్మేర్ నుండి కేవలం 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ట్యాక్సీలు మరియు ప్రైవేట్ క్యాబులు తరచుగా.